శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి ఎమ్మెల్యేగా గెలుపొందిన కందికుంట వెంకటప్రసాద్ ఇవాళ శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి వెళ్లారు. ఆలయానికి వెళ్లిన ఆయనను వేద పండితులు వేద మంత్రాలతో, మంగళ వాయిద్యాలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆయన శ్రీమతి ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి ఆశీస్సులను తీసుకున్నారు. ఆలయంలో ఉన్న భక్తులు ఆయనను ఆప్యాయంగా పలకరిస్తూ అభినందనలు తెలియచేశారు. వేద పండితులు శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా తమకు ఉండాలంటూ ఆశీర్వదించారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి ఎమ్మెల్యేగా గెలుపొందిన కందికుంట వెంకటప్రసాద్ ఇవాళ శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి వెళ్లారు. ఆలయానికి వెళ్లిన ఆయనను వేద పండితులు మంగళ వాయిద్యాలతో, వేద మంత్రాలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆయన శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి ఆశీస్సులను తీసుకున్నారు.